హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వర్షాకాలంలో సాయంత్రం పూట వేడివేడిగా ఇష్టంగా తినే నాలుగు రకాల రెసిపీస్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ రెసిపీ వచ్చేసి మంచూరియా అండి. ఈ మంచూరియాని ఎలాంటి సాసులు కూడా వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి క్యాబేజీని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ క్యాబేజ్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, అలాగే పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, నెక్స్ట్ రుచికి తగినంత కారంని, అలాగే కొంచెం ధనియా పౌడర్ని వేశాను. ముందుగా నీళ్ళేమి కలపకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాబేజీకి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా కానీ అలానే గట్టిగా కానీ ఉండకూడదు. నీళ్ళు కూడా కొంచెం కొంచెం వేస్తూ చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉంటే బాల్స్ అనేవి సరిగా ఫ్రై అవ్వవు, లూజ్గా ఉంటే నూనె ఎక్కువ పీల్చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని ఇలా చిట్టి బొండాల్లాగా వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడైన తర్వాత ఇలా పిండి ముద్దలు వేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా డీప్ ఫ్రై చేయాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెడితే సరిగా ఫ్రై అవ్వవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, కొద్దిసేపటికే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రంగు మారుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేయాలి. క్యాబేజ్ మంచూరియాని బయట కొనే పని లేకుండా పిల్లలు ఎప్పుడైనా కావాలి అని అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో హైజీన్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా ఫ్రై అయిన మంచూరియన్ బాల్స్ని ఇలా ప్లేట్లో వేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాతే మళ్ళీ రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో ఇలా ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మంచూరియన్ బాల్స్ వేసి ఫ్రై చేయాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చవు. రెండవసారి వేసిన వాయి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసి ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ మంచూరియాని ప్రిపేర్ చేయడం కోసం మనం ఇక్కడ ఎలాంటి సాసులు వాడట్లేదు కాబట్టి ఇక్కడ నేను రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. పెద్ద టమాటాలని చక్కగా పండిన టమాటాలని తీసుకోవాలండి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె వేసి నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఒకసారి అంతా కూడా కలిపేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సన్నగా కట్ చేసిన కరివేపాకును వేశాను. అంతా కూడా ఒకసారి కలిపి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని, నెక్స్ట్ రుచికి తగినంత కారంని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసి అంతా కూడా కలిపి వీటన్నిటిని కూడా చక్కగా వేగనివ్వాలి. మంచూరియన్ బాల్స్లో ఉప్పు కారం వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా పేస్ట్ పట్టిన టమాటో ప్యూరీని కూడా వేశాను. ఇక్కడ మనం సాస్లు ఏమి వాడట్లేదు కాబట్టి ఇలా టమాటా ప్యూరీ వేస్తే మంచూరియాకి చాలా రుచి వస్తుంది. టమాటా పేస్ట్ వేసిన తర్వాత పచ్చిదనం పోయే వరకు, అంటే నూనె బయటికి తేలే వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పచ్చివాసన పోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సైడ్స్కి నూనె వచ్చేటప్పుడు అంతా కూడా ఒకసారి కలిపి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని ముందుగానే నీళ్ళలో కలిపి పెట్టాను. కార్న్ఫ్లోర్ని వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఇలా వేసేయాలి. లో ఫ్లేమ్లోనే అంతా కూడా ఒకసారి కలిపేయాలి. ఇలా కలిపిన ఒక రెండు మూడు నిమిషాలకే చిక్కగా తయారవుతుంది. వెంటనే ముందుగా ఫ్రై చేసిన మంచూరియన్ బాల్స్ కూడా వేస్తున్నాను. మంచూరియన్ బాల్స్ వేసి అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసేయాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకును కూడా వేశాను. మంచూరియన్ బాల్స్ వేసి రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలిపేస్తే ఫ్రై అయిన ప్యూరీ అంతా కూడా ఇలా బాల్స్కి చక్కగా పట్టేస్తుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు గ్యాస్ మీద ఉంచితే ఇవి బాగా డ్రై అవుతాయి కాబట్టి రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి వేడివేడిగా ఇలా సర్వ్ చేస్తున్నాను. నెక్స్ట్ కొన్ని ఉల్లిపాయ ముక్కలు పైనుంచి కొంచెం నిమ్మరసం పిండి తింటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఏమైనా వేడివేడిగా తినాలి అనిపిస్తే మంచూరియాని ఇలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గానీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ ఉగ్గాని తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి.
ముందుగా మరమరాలని పెద్ద కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళలో వేస్తున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలకే ఈ మరమరాలు మెత్తబడిపోతాయి. వెంటనే వేరొక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయే విధంగా ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పిండి ఈ గిన్నెలో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉగ్గానిలోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లోకి కొంచెం పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. అలాగే రెండు మూడు వరకు వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి చేసి గిన్నెలో వేసి ఈ పొడిని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజల్ని అలాగే కొన్ని పల్లీ గింజలు కూడా వేసేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. పల్లీ గింజలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉండే టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి.
ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించాలి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఉగ్గానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. టమాటా ముక్కలు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన పుట్నాల పప్పు పొడిని వేసాను. అలాగే ముందుగా పిండి పక్కన పెట్టిన బొరుగులు కూడా వేసేయాలి. పుట్నాల పప్పు పొడి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేయాలి. ఇలా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైతే కొంచెం వేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు కొంచెం తక్కువైందండి, కొంచెం వేస్తున్నాను. ఉప్పు అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా ఉగ్గాని ప్రిపేర్ అయిపోయింది. చివర్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మరసం పిండి అంతా కూడా కలిపేసి వెంటనే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడీ. ఈ ఆనియన్ పకోడీని కూడా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది.
పకోడీకి కావాల్సినన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా నిలువుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిలోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను కూడా వేసాను. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్రను కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. పిండి వేయకముందే ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కల్లో నుంచి నీరు బయటకు వస్తుంది. ఇలా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు శనగపిండిని తీసుకుంటున్నాను. పిండిని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. వీటిలోకే రెండు స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని వేస్తున్నాను. పొడి బియ్య పిండి వేయడం వల్ల పకోడీ క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం నూనెని కూడా వేశాను. ఇప్పుడు నీళ్లు వేయకుండా ఉల్లిపాయలో వచ్చిన నీరుతోనే పిండిని ముందుగా ఇలా కలుపుకోవాలి. పిండిలోకి ఇలా నూనె వేసి కలుపుకోవడం వల్ల పకోడీ డీప్ ఫ్రై చేసేటప్పుడు పిండిని నూనెలోకి వేస్తాం కదా, అప్పుడు ముద్ద ముద్దగా పడకుండా విడివిడిగా పడుతుంది. అలాగే చేతి నుంచి త్వరగా నూనెలోకి జారుతుంది. ఉల్లిపాయలో వచ్చిన నీరుతోనే ముందు పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి లూజ్ కాకుండా ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. మరీ ఎక్కువ పిండి వేయకుండా ఆనియన్స్ ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ ఇలా ఇష్టం లేదనుకుంటే కొంచెం పిండి ఎక్కువ వేసైనా కలుపుకోవచ్చు. పిండి కలుపుకునేటప్పుడే నూనె స్టవ్ మీద పెడితే నూనె బాగా వేడి ఉంటుంది. నూనె చక్కగా వేడైన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పకోడీ వేయాలి. ఒకేసారి ముద్ద ముద్దగా కాకుండా ఇలా విడివిడిగా చేస్తే చక్కగా డీప్ ఫ్రై అవుతుంది. నూనె వేడైన తర్వాత పకోడీ వేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పకోడీ వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పకోడీని చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి.
ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసి రెండు వైపులా రంగు మారే వరకు ఇలా వేయించుకోవాలి. ఇక్కడ మనం ఆనియన్స్ ఎక్కువ వేసి పిండి తక్కువ వేసి పకోడీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ మరీ ఎక్కువ రంగు మారే వరకు ఉంచితే కొంచెం మాడినట్టు ఉంటుంది. కాస్త రంగు మారిన తర్వాత ఇలా నూనెలోంచి పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇవి పక్కకు తీసిన తర్వాత మళ్ళీ రెండో వాయిని నూనె మరీ బాగా వేడి కాకముందే వేసేయాలి. ఆనియన్ పకోడీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం ఆనియన్స్ ఎక్కువ వేసి పిండి తక్కువ వేసి ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ పిండి ఎక్కువ కావాలి అన్నా కొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇవి కూడా ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. వర్షాకాలంలో సాయంత్రం టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూశారు కదా, రెండోసారి వేసినవి కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ రెసిపీ వచ్చేసి బేసిక్ ముంత మసాలాని సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ ముంత మసాలాని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి ఒక కప్పుతో బొరుగుల్ని తీసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా రంగు మారకుండా క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకుంటే ఇవి చక్కగా వేగిపోతాయి. వెంటనే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిలో నూనె వేసి బాగా వేడి చేశానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కార్న్ఫ్లెక్స్ని ఒకటి వేసి చెక్ చేయాలి. ఇలా చక్కగా నూనె వేడైన తర్వాత మాత్రమే కార్న్ఫ్లెక్స్ని వేసి వేయించుకోవాలి. అప్పుడే ఇవి వేగిపోతాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చవండి. నూనె సరిగా వేడవక ముందు వేస్తే ఇవి సరిగా వేగవు, అలాగే నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా ఫ్రై చేసి వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే నూనెలోకి పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న కార్న్ఫ్లెక్స్ పాలల్లో వేసేవి కాదండి, బయట మనకి మార్కెట్లో కార్న్ఫ్లెక్స్ని విడిగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టిష్యూని పక్కకు తీసేసి ముందుగా వేయించిన మరమరాల్ని వేశాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేశాను. అలాగే ఒక టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ముందుగా వేయించిన పల్లీలు, నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియా పౌడర్ని, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండేసి అంతా కూడా చేత్తో చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను ఈ ముంత మసాలాని చాలా సింపుల్గా నాకు ఇంట్లో అవైలబుల్లో ఉన్న వాటిని వేశాను. కావాలంటే వీటిలో కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసి అంతా కూడా కలిపి సర్వింగ్ బౌల్స్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ముంత మసాలాని పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.